నమస్తే, welcome to Reflection News. Pakistan first Chief of Defence ఫోర్సెస్గా నియమితులైన ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్ బాధ్యతలు చేపట్టిన వెంటనే భారత్కు మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. భవిష్యత్తులో భారత్ దూకుడుగా వ్యవహరిస్తే మా స్పందన మరింత వేగంగా, తీవ్రంగా, బలంగా ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ ఎలాంటి భ్రమల్లోనూ ఉండకూడదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల ప్రాధాన్యం సంతరించుకున్నాయి. గౌరవ వందనం స్వీకరించిన అనంతరం అధికారులను ఉద్దేశించి మునీర్ ప్రసంగించారు. కొత్తగా ఏర్పాటు చేసిన డిఫెన్స్ ఫోర్సెస్ హెడ్ క్వార్టర్స్ ఒక చారిత్రాత్మక నిర్ణయమని ఆయన అభివర్ణించారు. ఆర్మీ, వైమానిక, నౌకాదళాల ఏకీకృత వ్యవస్థ ద్వారా బహుళ క్షేత్రాలలో కార్యకలాపాలను మెరుగుపరచడమే దీని లక్ష్యమని వివరించారు. ఈ వివరాలను పాకిస్తానీ న్యూస్ ఛానల్ జియో న్యూస్ తన కథనంలో వెల్లడించింది. మారుతున్న, పెరుగుతున్న ముప్పులను ఎదుర్కోవాలంటే త్రివిధ దళాలను ఒకే గొడుగు కిందకు తీసుకురావడం అత్యవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ హెడ్ క్వార్టర్స్ త్రివిధ దళాల కార్యకలాపాలను సమన్వయం చేస్తుందని, ఉన్నత స్థాయి నాయకత్వం మధ్య సమన్వయంతో పనిచేస్తూనే ఆయా దళాలు తమ స్వయం ప్రతిపత్తిని, సంస్థాగత నిర్మాణాన్ని కొనసాగిస్తాయని తెలిపారు. ఆధునిక యుద్ధతంత్రం స్వరూపం మారిపోయిందని మునీర్ అన్నారు. యుద్ధాలు ఇప్పుడు సైబర్ స్పేస్, ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్, అంతరిక్షం, information operations, A I, quantum computing వంటి రంగాలకు విస్తరించాయని, వీటికి అనుగుణంగా సాయుధ దళాలు మారాల్సి ఉందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ప్రజలు, సైన్యం చూపిన పోరాట పటిమ భవిష్యత్ ఘర్షణలకు ఒక కేస్ స్టడీ అని ఆయన ప్రశంసించారు. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం చేతిలో పాకిస్తాన్ భద్రతా దళాలు భారీ నష్టాలను చవిచూసిన తర్వాత మునీర్కు ఫీల్డ్ మార్షల్ హోదా లభించింది. ఆరు దశాబ్దాల తర్వాత ఈ హోదా పొందిన రెండో వ్యక్తిగా ఈయన నిలిచారు. Pakistan Army, Air Force, Navy బిల్లులు రెండు వేల ఇరవై ఐదుకు అధ్యక్షుడు జర్దారి ఆమోదం తెలిపిన తర్వాత ఈ సిడిఎఫ్ పోస్ట్ను సృష్టించారు. ప్రస్తుతం ఆయన ఆర్మీ చీఫ్గా తన ఐదేళ్ల పదవీ కాలంతో పాటు సిడిఎఫ్ పదవిలోనూ కొనసాగనున్నారు.